సార్, ప్రధానంగా మైనర్ బాలికలు ఏదైతే మహిళలకు సంబంధించి లైంగిక దాడుల్లో అటు నిన్న ఏలూరులో జరిగిన ఘటన కానీ మొన్న అల్లూరు జిల్లాలో కూడా ఘటన జరిగింది. అంటే వారు తీవ్రతరం అయ్యే వరకు కూడా బయటకు రాలేకపోతున్నారు. అలాంటి వారికి ఏమైనా ప్రత్యేకించి సెల్ ఏమైనా ఏర్పాటు చేశారా? దిశ యాప్ అనేది పనిచేస్తుందా లేదా సార్?
ఇక్కడ రెండు విషయాలు తెలియజేస్తానండి. ఈ మధ్య మనకి ఒక రెండు చాలా చెప్పడానికి కూడా చాలా అభ్యంతరకరంగా జరిగినటువంటి రెండు లైంగిక దాడులు జరిగినాయి. ఒకటి ఉన్న 74 సంవత్సరాల వృద్ధురాల మీద లైంగిక దాడి జరిగింది. ఇంకొకటి 80 సంవత్సరాల వృద్ధురాల మీద జరిగింది. రెండిట్లో కూడా ముద్దాయిని పట్టుకోవడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది తప్పించి అసలు ఇది సమాజంలో ఎంత మనం తలదించుకోవాల్సిన విషయం, ఎంత సిగ్గుపడాల్సిన విషయం అని మనం అందరం కూడా అది పురుషులు కానీ స్త్రీలు కానీ ఆలోచించాల్సిన విషయం అని చెప్పి నేను సిన్సియర్గా ఆలోచిస్తూ ఉన్నాను. సో ఇటువంటివి జరగకుండా ఎలా కాపాడాలి అని ఒకటి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది చాలా అత్యంత హేయమైనటువంటి విషయం. అదేవిధంగా చిన్నపిల్లలు, బాలికల మీద జరుగుతుండే లైంగిక దాడుల్ని ఎలా అరికట్టాలనే విషయంలో కూడాను మనం అందరం కూడా కలిసికట్టుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి చట్టాన్ని అమలు చేయటం, చట్టం ప్రకారం కేసులు కట్టడం, చట్టం ప్రకారం చర్యలు తీసుకోవడం ఎంత అవసరం, సమాజంలో మార్పు తీసుకురావడం కోసం అవగాహన సదస్సులు అయితేనేమి, వాళ్ళలో ఒక ముఖ్యంగా ఆడపిల్లలకి, మగపిల్లలకు కూడాను, ఎందుకంటే ఇవాళ అనుకుంటాను మగపిల్లల్ని తీసుకెళ్ళి అఫెన్స్ చేయబోయారు, ఇంకో అతను తీసుకెళ్ళి అతని మీద అన్యాచురల్ అఫెన్స్ అంట అది చేయడానికి, లైంగిక దాడి చేయడానికి ప్రయత్నించాడు. ఇవి జరగకుండా ఉండటం కోసం చిన్న పిల్లలకు దగ్గర నుంచి ఒక వాళ్ళకి ఇతరుల పట్ల ఏలూరు రేంజ్ ఐజీ గారితోనూ ఈ రేంజ్లో ఉన్నటువంటి 6 ఎస్పీలతోనూ సమీక్షా సమావేశం నిర్మించడం జరిగింది. అంటే ఎప్పటికప్పుడు మేము కలుస్తూ ఉన్నాం, మాట్లాడుకుంటున్నాం, వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకున్నప్పటికీ, రోజు టెలికాన్ఫరెన్స్ పెట్టుకున్నప్పటికీ ఒకసారి వచ్చి స్వయంగా అందరినీ కలిసి ఇక్కడ విశేషాలు తెలుసుకుందామని, కొంచెం వివరంగా మాట్లాడుకునే అవకాశం ఉంటుందని ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఇందులో అనేక అంశాలు చర్చించడం జరిగింది. ముఖ్యంగా క్రైమ్ ఎలా జరుగుతుంది, వాటి తీరుతెన్ను, డిటెక్షన్ ఎట్లా ఉంది, అది కన్వెన్షనల్ క్రైమ్ అయినటువంటి ప్రాపర్టీ క్రైమ్ ఎట్లా ఉంది, అయితే మర్డర్స్, మహిళలపైన జరుగుతున్న నేరాలు అయితేనేమి, ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్నటువంటి నేరాలు అయితే అన్నీ కూడా సమీక్షించడం. అదేవిధంగా సైబర్ క్రైమ్ యొక్క తీరుతెన్ను ఎలా ఉంది, సైబర్ ఫ్రాడ్స్ అవి జరుగుతూ ఉన్నాయి, అది ఎట్లా ఉంది అనే విషయం అయితేనేమి, దాంతోపాటు శాంతి భద్రతలకు సంబంధించిన విషయాలు, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏం జరుగుతున్నాయి అని అన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య వరదల సందర్భంగా పోలీసు వాళ్ళు చేసినటువంటి సేవలు అయితేనేమి, కొత్త కొత్త వినూత్నమైనటువంటి ప్రక్రియ కొంత ప్రయోగాత్మకంగా కానీ యాక్చువల్గా కానీ చేసినటువంటి డ్రోన్స్ వినియోగం ఎలా ఉంది, ఇన్ని కూడా సమీక్షించడం జరిగింది. అదేవిధంగా ఈ రేంజ్లో గాంజాకు సంబంధించినటువంటి కేసులు ఎలా ఉన్నాయి అని కూడా విచారించాము. దీని తర్వాత కొంత యాక్షన్ ప్లాన్ కూడా పెట్టుకున్నాం. ఇప్పుడు మీకు కొన్ని వివరాలు తెలియజేస్తాను. మాకు ఈ మధ్యనే ఒక ముఖ్యమంత్రి గారి స్థాయిలో హోమ్ డిపార్ట్మెంట్ యొక్క సమీక్ష జరిగింది. దాంట్లో మాకున్నటువంటి కొన్ని సమస్యలు తెలియజేశాం. ఇప్పుడు ప్రస్తుతం మనకి రాష్ట్రం మొత్తంలో విజయవాడ, విశాఖపట్నం సిఐడిలో మాత్రమే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. మరి అన్ని జిల్లాల్లో కూడా, అంటే మిగతా 24 జిల్లాల్లో కూడాను సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసినట్లయితే నిర్మించడం జరిగింది. అంటే ఎప్పటికప్పుడు మేము కలుస్తూ ఉన్నాం, మాట్లాడుకుంటున్నాం. వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకున్నప్పటికీ, రోజు టెలికాన్ఫరెన్స్ పెట్టుకున్నప్పటికీ ఒకసారి వచ్చి స్వయంగా అందరినీ కలిసి ఇక్కడ విశేషాలు తెలుసుకుందామని, కొంచెం వివరంగా మాట్లాడుకునే అవకాశం ఉంటుందని ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఇందులో అనేక అంశాలు చర్చించడం జరిగింది. ముఖ్యంగా క్రైమ్ ఎలా జరుగుతుంది, వాటి తీరుతెన్ను, డిటెక్షన్ ఎట్లా ఉంది, అది కన్వెన్షనల్ క్రైమ్ అయినటువంటి ప్రాపర్టీ క్రైమ్ ఎట్లా ఉంది, అయితే మర్డర్సు, మహిళలపైన జరుగుతున్న నేరాలు అయితేనేమి, ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్నటువంటి నేరాలు అయితే అన్నీ కూడా సమీక్షించడం. అదేవిధంగా సైబర్ క్రైమ్ యొక్క తీరుతెన్ను ఎలా ఉంది, సైబర్ ఫ్రాడ్స్ అవి జరుగుతూ ఉన్నాయి, అది ఎట్లా ఉంది అనే విషయం అయితేనేమి, దాంతోపాటు శాంతి భద్రతలకు సంబంధించిన విషయాలు, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏం జరుగుతున్నాయి అని అన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య వరదల సందర్భంగా పోలీసు వాళ్ళు చేసినటువంటి సేవలు అయితేనేమి, కొత్త కొత్త వినూత్నమైనటువంటి ప్రక్రియ కొంత ప్రయోగాత్మకంగా కానీ యాక్చువల్గా కానీ చేసినటువంటి డ్రోన్స్ వినియోగం ఎలా ఉంది, ఇన్ని కూడా సమీక్షించడం జరిగింది. అదేవిధంగా ఈ రేంజ్లో గాంజాకు సంబంధించినటువంటి కేసులు ఎలా ఉన్నాయి అని కూడా విచారించాము. దీని తర్వాత కొంత యాక్షన్ ప్లాన్ కూడా పెట్టుకున్నాం. ఇప్పుడు మీకు కొన్ని వివరాలు తెలియజేస్తాను. మాకు ఈ మధ్యనే ఒక ముఖ్యమంత్రి గారి స్థాయిలో హోమ్ డిపార్ట్మెంట్ యొక్క సమీక్ష జరిగింది. దాంట్లో మాకున్నటువంటి కొన్ని సమస్యలు తెలియజేశాం.
ఇప్పుడు ప్రస్తుతం మనకి రాష్ట్రం మొత్తంలో విజయవాడ, విశాఖపట్నం సిఐడిలో మాత్రమే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. మరి అన్ని జిల్లాల్లో కూడా, అంటే మిగతా 24 జిల్లాల్లో కూడాను సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసినట్లయితే, ఎందుకంటే ఇది మిగతా నార్మల్ క్రైమ్ తగ్గుతున్నప్పటికీ సైబర్ క్రైమ్ పెరుగుతూ ఉంది. సైబర్ క్రైమ్ పెరగడం విషయంలో పెద్దగా మనం ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అదేవిధంగా దాన్ని ఏదో మనం కప్పిపుచ్చేసుకొని ఏమి లేదు, సైబర్ క్రైమ్ లేదు అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఎక్కువ మొబైల్ ఫోన్లు అయితేనేమి, కంప్యూటర్స్ అయితేనేమి, డిజిటల్ ట్రాన్సాక్షన్స్, డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్నట్టు ఈ రోజుల్లో సైబర్ క్రైమ్ పెరగడం అనేది సహజమైన విషయం, సాధారణ విషయం అన్న విషయం ముందు మనం గుర్తించాలా. గుర్తించినప్పుడు దాన్ని ఏ విధంగా మనం ట్యాకిల్ చేయాలా అనే దానికి మనకు ఒక పరిష్కారం కోసం వెతుక్కునే అవకాశం ఉంటుంది. సో సైబర్ క్రైమ్ పెరుగుతున్న మాట వాస్తవం కాబట్టి మనం ప్రతి జిల్లాలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెట్టుకొని, ముఖ్యంగా ఏంటంటే మిగతా ఏర్పాట్లు కూడా కరెక్టే, కానీ సైబర్ క్రైమ్ విషయంలో prevention is better than cure అనేది వర్తిస్తుంది. అంటే దాన్ని జరగకుండానే ఆపుకోవాలి. సో దాని పట్ల ఎక్కువ అవగాహన కార్యక్రమాలు పెట్టాలి మనం. అంటే మనం ఏదో హడావిడిలో ఉన్నప్పుడు ఫోన్ నెంబర్ గురించి ఏదో వచ్చేసి మీ ఓటీపీ చెప్పండి అది చెప్పండి అంటే చెప్పడం కానీ, లేదా ఇంకేదైనా వివరాలు ఇవ్వటం కానీ, లేదా మీకు ఒక మెసేజ్ వచ్చేసి మీ పార్సిల్ ఏదో ఒకటి బాంబేలో ఉంది, దాంట్లో ఏదో డ్రగ్స్ ఉన్నాయని చెప్పడం కానీ, లేదా you are digitally under arrest అని చెప్పి కొన్ని కొత్త కొత్త టెక్నిక్లు రకరకాలు వస్తున్నాయి, మీకు అందరికీ తెలుసు, చాలామందికి జరుగుతూ ఉన్నాయి. ఇవి జరుగుతున్నాయి అనే విషయం తెలుసు కాబట్టి జరగగానే పొరపాటు తెలిసి మాకు కనుక ఫోన్ చేసినట్లయితే బై మిస్టేక్ ఎవరైనా పైసలు ఇచ్చినా కానీ, పైసలు మనీ కట్టేసినా కానీ వాటిని ఆపడానికి ప్రయత్నం చేస్తాం మనం. ఏ విధంగా రోడ్ యాక్సిడెంట్లు అయితే గోల్డెన్ అవర్లో చెప్తే కనుక మనం ప్రాణాలని కాపాడుతామని చెప్తామో, అదేవిధంగా సైబర్ క్రైమ్ విషయంలో ఆ విధంగా కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి సైబర్ క్రైమ్ విషయం పట్ల అవగాహన కార్యక్రమాలు విస్తృతంగా ప్రజల్లోకి అయ్యేట్టుగా తెలియజేయటం, అదేవిధంగా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి అడిగినప్పుడు సీఎం గారు స్పందించి ప్రతి జిల్లాలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెడతాము, మీరు ప్రపోజల్ పెట్టుకోండి అని చెప్పి చెప్పారు. దాని ప్రపోజల్ పంపించాం. అదేవిధంగా గాంజాని అరికట్టాలని ప్రభుత్వం ఏర్పాటు చేయగానే చెప్పినప్పటికి కూడాను మనం ఎప్పటికప్పుడు జరుగుతున్న కేసులు, ప్రతి కేసును కూడా, ప్రతి చిన్నది నార్కోటిక్ కేసు వచ్చినా కూడా, గాంజా కేసు వచ్చినా కూడా మేము మా పరిభాషలో వాడేటువంటి ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ అంటే ముందు ఎటు నుంచి వచ్చింది, ఎటు వెళ్తుంది, అంటే ఇక్కడ పట్టుకున్నాము, ముందు ఎటు నుంచి వచ్చింది, ఎటు వెళ్ళబోతుంది అని ప్లాన్ చేసి దాని గురించి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ సంబంధించి ప్రతిపాదన పంపించడం, అది కూడా ప్రభుత్వం ఇన్ ప్రిన్సిపల్ అగ్రి అయింది. ఇంకా మనకి వీలైన త్వరలో ఆర్డర్స్ వచ్చేది ఉంది.
ఇన్ ప్రిన్సిపల్ ఆ ఫోర్స్కి ఒక ఏడీజీ కానీ ఐజీ కానీ స్థాయి అధికారిని పెట్టాలని, అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా దాని కాంపోనెంట్ ఉండాలని, దానికి ఒక పోలీస్ స్టేషన్ స్థాయి ఇవ్వాలని అన్నీ కూడా మీకు కొన్ని వివరాలు ఆల్రెడీ తెలుసున్నాయి. దాని గురించి కూడా చర్యలు తీసుకుంటున్నాం. అది కూడా వీలైనంత త్వరలో వస్తుంది. అది వచ్చేలోపు కూడాను మేమే పని ఆపకుండా దాంట్లో కూడాను విపరీతంగా అవేర్నెస్, ప్రజల్లో అవగాహన కార్యక్రమం కల్పించడం చేయటం అయితేనేమి, ముఖ్యంగా స్కూల్స్, కాలేజెస్, యువత విషయంలో పేరెంట్స్కి తెలియజేయటం, పిల్లల విషయంలో చేయటం ద్వారా దీన్ని కూడా అరికట్టడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇంకా మనం తీసినట్లయితే, ఇంకా ఆలోచించినట్లయితే వెల్ఫేర్కి సంబంధించి, పోలీస్ మ్యాన్ వెల్ఫేర్ సంబంధించి కొన్ని కార్యక్రమాలు చేపట్టాం. ఈ మధ్యన మేము ప్రతి అంటే ఆల్రెడీ ఉన్నటువంటి పోలీస్ క్యాంటీన్లు ఎక్కడైతే ఉన్నాయో వాటికి వర్కింగ్ క్యాపిటల్ కింద కొంత అమౌంట్ని ప్రతి పోలీస్ క్యాంటీన్కి ఇవ్వడం జరిగింది. సుమారు 4.7 క్రోర్స్, 4 కోట్ల 70 లక్షలు దానికోసం శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మీరు చూస్తూ ఉన్నారు, ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అనేక విధాలుగా ప్రమోషన్లు ఇస్తూ ఉన్నాం మేము. మీరు ఈ మధ్య చూస్తూ ఉన్నారు. ఇవాళ కొన్ని ఇన్స్పెక్టర్ డిఎస్పీ ప్రమోషన్ ఇంతకుముందే ఇచ్చాము. ఓ 14 మంది ప్యానల్లో ఉన్న వాళ్ళందరికీ చేసాం, 14 మందికి. అలాగే డిఎస్పీ టు అడిషనల్ ఎస్పీ ఇచ్చాము, అడిషనల్ ఎస్పీ టు ఎస్పీ ఇచ్చాము. కింద స్థాయి కూడాను జిల్లా ఎస్పీలు అయితేనేమి రేంజ్ డిఐజీలకు చెప్పి వాళ్ళందరికీ వీళ్ళంత త్వరలో ప్రమోషన్ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. సో అవి కూడాను ఎప్పటికప్పుడు అంటే వాళ్ళ మనోస్థైర్యం మంచి స్థాయిలో ఉండే విధంగా అన్ని విధాల చర్యలు తీసుకుంటూ ఉన్నాం. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ వారికి అన్ని విధాల సౌకర్యం కలిగించడం. ఇంతకుముందు ఏవైతే వాళ్ళకు సంక్షేమ కార్యక్రమాలు కొన్ని, వెల్ఫేర్ కార్యక్రమాలు కొన్ని దెబ్బతిన్నాయో అవన్నీ కూడా మళ్ళీ మేము రెస్టోర్ చేస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళు ఎంతో ధైర్యంగా ఇంతకుముందు ఉన్న విధంగా పనిచేసే విధంగా వాళ్ళందరినీ సంసిద్ధం చేస్తూ ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే మాకు ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ ఉన్నది ఆంధ్రప్రదేశ్లో 2017లో చాలా అత్యాధునికమైనటువంటి ఫింగర్ ప్రింట్ సిస్టమ్ ఒకటి పెట్టాం. అది దేశం మొత్తంలో 2 చోట్లే అంత అత్యాధునికమైన సిస్టమ్ ఉంది, తెలంగాణ, ఆంధ్రాలో. అది కొంతకాలంగా మూలనబడిపోవటం, దానికి సంబంధించినటువంటి కారణాలు విశ్లేషించి వాటిని ఈ మధ్యనే ఒక 10 రోజుల క్రితం మళ్ళీ దాన్ని పాత పూర్వస్థాయికి దాన్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. అంటే ఆ మధ్యకాలంలో ఒక దొంగతనం జరిగితే, ఈ మధ్య అంటే నేను వచ్చాక కూడా మొదట్లో అది ముందు 2-3 సంవత్సరాల నుంచి దొంగతనం జరిగితే అక్కడ ఫింగర్ ప్రింట్స్ దొరికితే, సస్పెక్ట్ ఫింగర్ ప్రింట్స్ దొరికితే వాటిల్ని ఆ జిల్లాలో ఉన్నటువంటి రికార్డు తప్పించి రాష్ట్ర స్థాయిలో కానీ పక్క రాష్ట్రం ముఖ్యంగా తెలంగాణతో కానీ కంపేర్ చేసుకునే అవకాశం లేకపోవడంతో మా ఎస్పీలు అనఫిషియల్గా తెలంగాణ వాళ్ళకి పంపించుకొని వాళ్ళ తెలంగాణ ఆఫీసులతో మాట్లాడుకొని దాన్ని మ్యాచింగ్ చేసుకునే పరిస్థితికి వచ్చింది ఒకప్పుడు. ఇప్పుడు అది ఆ దుస్థితి లేదు, మళ్ళీ మనం పూర్వస్థాయికి రావడం జరిగింది. అదేవిధంగా మా దగ్గర ఉన్న కొంత ఎక్విప్మెంట్లు, ఇంతకుముందు కొనుక్కునే ఎక్విప్మెంట్ కూడా అవి ఏఎంసీ యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ సంబంధించిన పైసలు ఇవ్వకపోవడం వల్ల, ఫండ్స్ లేకపోవడం వల్ల అవన్నీ చాలా వరకు నిరుపయోగం పడిపోయినాయి. వాటన్నిటి కూడా అప్గ్రేడ్ చేస్తాం. ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించి ఇది చాలా సీరియస్ సమస్య అని చెప్పి చాలా తీవ్రమైన సమస్య అని దృష్టికి తీసుకెళ్ళినప్పుడు లాస్ట్ సమీక్షలో అది కూడా శాంక్షన్ చేశారు. సో నేనేమంటున్నా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయం ఇప్పుడే చాలా పోలీస్ స్టేషన్లు మావి సగంలో ఆగిపోయి 2-3 సంవత్సరాలు పడిపోయి ఉన్నాయి. జిలుగు మళ్ళీ వగేరాలు చెప్పారు ఇప్పుడే నాకు. ఇవన్నీ కూడాను వీలైనంత త్వరలో పూర్తి చేయడం జరుగుతుంది. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ కావాల్సిన అవసరమైనటువంటి కూడా పూర్తి చేస్తాము. అదేవిధంగా వాహనాలు, మా పోలీస్ వెహికల్స్ చాలా దుస్థితిలో ఉందని చెప్పినప్పుడు దానికి సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైన స్కీమ్ ద్వారా, అంటే డైరెక్ట్గా ఫండ్స్ పెట్టి కొనలేకపోయినా వాటిని మేము ఈఎంఐ ద్వారా కట్టుకునే విధంగా, అంటే మంత్లీ ఇన్స్టాల్మెంట్ కట్టుకునే విధంగా గవర్నమెంట్ అది భరిస్తామని చెప్పారు. అది అవసరమైనటువంటి ఎంత కనీస అవసరం ఉందో చెప్పండి, దానికి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో అది కూడాను వీలైనంత త్వరలో చేయటం జరుగుతుంది. ఇంకొక విషయం మేము మా దృష్టికి వచ్చింది, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళింది ఏమిటంటే, కొంతకాలంగా ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ ఎస్హెచ్ఓలకి రావటం లేదు అనేటువంటి ఒక సమస్య కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు దానికి సంబంధించి కూడా ఈ అమౌంట్ పూర్వస్థాయిలో ఎంతవరకు పర్ మంత్ ఇస్తారో క్వార్టర్లీ రిలీజ్ చేసేవాళ్ళు అది కూడా ఇస్తామని చెప్పారు. ఈ మధ్యనే నేను కొంత ఉన్న బడ్జెట్ని దాన్ని డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. సో అది కూడాను అంటే ఇన్వెస్టిగేషన్ చేసేవాళ్ళు వచ్చినటువంటి కంప్లైంట్నే ఇబ్బంది పెట్టి వాళ్ళ దగ్గర స్టేషనరీ డబ్బులు తీసుకునేది, లేకపోతే వాళ్ళు ఇచ్చిన బండిలోనే పోయేది, అటువంటి అవసరం లేకుండా అది చేయాలని చెప్పి అది కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఏదన్నా మేము ఇంతకుముందు ఉన్నవి కానీ లేదా అవసరమైనవి కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇంతకుముందు ఉండి డిస్కంటిన్యూ అయిపోయినాయి కానీ లేదా కొత్త విషయాలు కానీ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మాకు మంచి స్పందన వస్తూ ఉంది. వాటినన్నిటి ఉపయోగించుకొని మేము చెప్పేదల్లా ప్రజలకు ఒకటే, మేము ప్రజలకు జవాబుదారీగా పనిచేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాము. నేను నా కింది స్థాయి కానిస్టేబుల్, హోంగార్డ్ వరకు అన్ని ర్యాంకులు కూడాను ఒకటే ఆలోచన, సిటిజన్స్కి, ప్రజలకి ఏ విధమైనటువంటి జవాబుదారితనంగా ఉంటూ ఏ విధమైనటువంటి మెరుగైన సర్వీసు అందించాలి, మెరుగైన సేవలు అందించాలి, ఏ విధంగా పారదర్శకంగా ఉండాలి, ఏ విధంగా టెక్నికల్లీ కరెక్ట్గా ఉండాలి. అంటే తప్పు చేసినప్పుడు ఏ చేసినా బి చేసినా ఒకే విధంగా దాన్ని ట్రీట్ చేయటం, దానికి సంబంధించినటువంటి దర్యాప్తు కానీ అరెస్టులు కానీ ఒకేలాగా ఉండాలనేటువంటి కానీ ఇవన్నీ చూసుకొని ప్రజలకి మంచి పోలీసు శాఖ మంచి సేవలు అందించడానికి సిద్ధంగా ఉంది. దానికి సంబంధించి ఎప్పటికప్పుడు మేము మా దగ్గర ఉన్న ఎక్కువ తక్కువలు ఉంటే ఎప్పటికప్పుడు సమీక్షించుకొని రెక్టిఫై చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నామని మేము అందరూ తెలియజేసుకుంటా ఉన్నాం.